మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. జీవితంలో train ఎక్కని వారు దాదాపు ఉండరు. మనకు కావలసిన train వచ్చే వరకు రైల్వే స్టేషన్లో కూర్చుంటాం. అలా కూర్చున్నప్పుడు అనేక ట్రైన్లు మన ముందు వెళ్తుంటాయి. ఆ train బోగీలు మన ముందు వెళ్తుంటే ఆ బోగీలపై నంబర్లు మనకు కనిపిస్తాయి. కానీ వాటిని మనం చూస్తాం కానీ పట్టించుకోం. ఆ బోగీలపై నంబర్ యొక్క అర్థం ఏంటో ఇప్పుడు చూద్దాం. బోగీలపై ఐదు లేదా ఆరు సంఖ్యల నంబర్ ఉంటుంది. ఈ నంబర్లో మొదటి రెండు డిజిట్స్ ఆ బోగీ తయారు చేయబడిన సంవత్సరమును చూపిస్తుంది. మిగిలిన డిజిట్స్ ఆ బోగీ ఏసీ స్లీపర్ జనరల్ను చూపిస్తుంది. కానీ మనకు మొదటి రెండు డిజిట్స్ ముఖ్యం, ఎందుకంటే ఆ బోగీ ఏ సంవత్సరంలో తయారు చేశారో మనం తెలుసుకోవాలి కాబట్టి. ఉదాహరణకి బోగీ నంబర్ ఎనిమిది తొమ్మిది రెండు రెండు ఐదు ఉంటే మొదటి రెండు డిజిట్స్ ఎనభై తొమ్మిది అంటే ఈ బోగీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తయారు చేశారు అని అర్థం. ఈ train bogie మొదటి రెండు డిజిట్స్ తొంభై ఎనిమిది కావున ఈ బోగీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో తయారు చేశారు. ఈ train bogie మొదటి రెండు డిజిట్స్ తొంభై ఆరు అంటే ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో తయారు చేశారు అని అర్థం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.